హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to the our channel Rajiraja Telugu vlogs in Muscat. మీ అందరికీ తెలిసిందే, నేను బిగ్ బాస్ తాలూకా రివ్యూస్ వీడియోస్ నేను చేస్తున్నానని చెప్పి. అండ్ ఇది is my second video and opinion. చాలా తక్కువ మంది చూస్తున్నారు, వేల మీద లెక్క పెట్టుకున్నట్టు చూస్తున్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నార్మల్గా మీరు ఆన్ చేసి పెట్టండి, మీకు నచ్చుతుంది డెఫినెట్గా. నేను ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈరోజు మన వీడియో ట్వెల్త్ ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. నిన్న లైవ్ అప్డేట్స్కి నాకు వీపీఎన్ వర్క్ అవ్వలేదు. నాకు వీపీఎన్ వర్క్ అయితేనే నేను హాట్స్టార్ ఓపెన్ చేయగలను. సో నాకు ఒక చిన్న కాంప్లికేషన్ వచ్చింది. సో దానికి ఇన్కన్వీనియన్స్ అని చెప్పేసి నేను ఆల్రెడీ నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను అన్నట్టు వీడియోకి. అండ్ ఈ రోజు ట్వెల్త్ వీడియో, ఈ రోజు ట్వెల్త్ వీడియోకి టాస్క్లు ఏం జరిగాయి ఏంటి అనేది మనం మాట్లాడేసుకుందాం. వచ్చేసాయండి. అండ్ ఫస్ట్ మార్నింగ్ టాక్స్ వచ్చేసి నేను ten thirty I think eleven ఆ టైంకి నేను ఆన్ చేస్తాను. వాళ్ళకి కూడా అప్పటికి లెవెన్కి అలాగా వాళ్ళని కూడా పాట పెట్టి లేపారు. తర్వాత సోనియా సోనియా అండ్ నిఖిల్ మార్నింగ్ మార్నింగ్ కూర్చొని మాట్లాడుకునే మాటలు ఏంటంటే, నువ్వు లైక్ అంటే నా ఎలిమినేషన్స్ కోసం మాట్లాడుకుంటున్నాను, నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు ఏంటి అనే విషయాన్ని గురించి డిస్కషన్ అవుతూ, నాకెందుకో పృథ్వీ అనిపిస్తున్నానని ఒకసారి, సీత అనిపిస్తున్నాను ఒకసారి, అట్లా మాట్లాడుకుంటూ ఉంటే ఏమో నేను కూడా కావచ్చు అంటే, లేదు నువ్వెందుకు అవుతావు అనే మాట మోటివేట్గా కాకుండా మేబీ అవ్వచ్చేమో అని చెప్పేసి మాట్లాడ తన అంటే నేను లూజర్స్తో ఉండను, లూజర్స్తో మాట్లాడను, I'm not travel with losers అని చెప్పేసి ఒకటి యూజ్ చేసిన వర్డ్స్ని నిజంగా ఫ్రెండ్ ఫ్రెండ్స్ అంత డైహార్ట్ ఫ్రెండ్స్ అని, లేకపోతే ఒక బ్రదర్ అండ్ సిస్టర్ ఉంటే కనుక తన మంచి కోరుకునే తన తను నిజంగా తన మంచి కోరుకునే మనిషి అయితే కనుక డెఫినెట్గా తన అలాంటి వర్డ్స్ తనని డీమోటివేట్ చేసే విధంగా నిఖిల్ని యూజ్ చేయదు. అండ్ నిఖిల్ గేమ్ని నిజంగా తను స్పాయిల్ చేస్తుంది అనేదాన్ని క్లియర్గా అర్థమైపోతుంది సోనియా నిఖిల్ది. అండ్ నా ఈ మధ్యన నా నైనిక అండ్ నిఖిల్ కొంచెం కొంచెం ఫ్రెండ్షిప్ బాండ్ ఎక్కువైపోయి ఎక్కువైంది. అది కూడా ఒక ఒక అందుకు మంచిదే, ఎందుకంటే సోనియా తాలూకా ట్రాక్లో తను కొంచెం ఎస్కేప్ అయ్యేటట్టుగా ఉంటేనే బెటరు. సో ఇప్పుడు అది జరిగింది కదా, నువ్వు వీక్ సో లూజర్ అలాంటి మాట్లాడింది కదా, మాకెందుకు బేసిక్గా ఫస్ట్ ఇక్కడ ఈ బేసిక్గా ఏ కంటెస్టెంట్స్లో థర్టీన్ మెంబర్స్లో ఎవ్వరు స్ట్రాంగ్గా కనిపించట్లేదు. టు బీ ఫ్రాంక్లీ ఎవ్వరు స్ట్రాంగ్గా కనిపించట్లేదు. మీ వైల్డ్ కార్డ్లో రోహిణి పేరు వినిపిస్తోంది, అవినాష్ పేరు వినిపిస్తోంది, మెయిన్ క్యాండిడేట్స్ పేర్లు ఈ రెండు వినిపిస్తున్నాయి. డెఫినెట్గా ఈ ఇద్దరు వస్తే కొంచెం కాంప్లికేషన్ అవ్వాలని కోరుకుంటున్నాం గేమ్ అనేది. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి నేను పాయింట్స్ నోట్ చేసుకున్నానని చెప్పాను కదా మీకు. సో ఇక్కడ ఏంటంటే she was ఎలా అంటే గేమ్ లేదు కానీ ఎంజాయ్ ఎంజాయ్కి బెనిఫిట్, తను బెనిఫిట్స్ని ఎంజాయ్ చేస్తుంది. అంటే ఇప్పుడు సపోజు గేమ్ని ఆడకపోయినా సరే మనము దానిలో ఇన్వాల్వ్మెంట్ అనేది ఎంతో కొంత ఉండదు. అలా అని అరిచి పడిపోవడం అనేది కాదు నేను చెప్పేది, కానీ తను బెనిఫిట్స్ని పొందుతుంది. అంటే గ్రూప్లో అంటే ఏడ్చేదానికి మొగుడొస్తే నాకు వస్తాడు కదా అనే టైప్లో సోనియా అనేది ప్రవర్తిస్తుంది అనేది నాకు అర్థమైంది. అండ్ పృథ్వీ కూడా కొంచెం బాగానే ఆడుతున్నాడు గేమ్, ఇప్పుడిప్పుడు మనిషికి అంటే ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటున్నాడు, గేమ్ కనిపిస్తుంది. బట్ దానికోసం కూడా మాట్లాడుకుందాం నెక్స్ట్ మూమెంట్లో. సోనియా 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 గేమ్ ఆడదు కానీ లైక్ ఇప్పటి వరకు విన్నర్ ఎవరు ఏంటి విన్నర్స్ కోసం మాట్లాడేస్తుంది. తిని ముందు గేమ్ ఆడాలి కదా, తిని గేమ్ ఆడకుండా ముందు తనే అంటే ఇండైరెక్ట్గా మెంటల్లీ ఫీడ్ చేసేస్తుంది అనమాట. బ్యాడ్ ఫీలింగ్ జరుగుతూ ఉంటుంది పక్కన ఫ్రెండ్స్కి ఇవన్నీ కూడా. సో కొంచెము అది ఎందుకో వాళ్ళ గేమ్కి మిగతా అంటే మిగతా ఫ్రెండ్స్ గేమ్కి ఎఫెక్ట్ అవుతుందేమో అని నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి యష్మి కూడా ఆడుతోంది కానీ లైక్ టీమ్ని బాగా లీడ్ చేయగలుగుతోంది కానీ తనకి చాలా యాటిట్యూడ్ ఎక్కువైపోయింది. అండ్ యాటిట్యూడ్ వల్ల ఏమవుతుందంటే తను తనే మెయిన్ లీడర్ అన్నట్టుగా, అసబ్ the leader అన్నట్టుగా తను ప్రవర్తిస్తుంది, అరుస్తుంది. నువ్వు అలా కూర్చో అంటే కూర్చో, నించో అంటే నించో, మాట్లాడుకో అంటే అసలు నువ్వేంటి, నువ్వు కూడా ఒక కంటెస్టెంట్ కదా, అసలు ఎంత పొగరుగా మాట్లాడుతుంది అంటే యశ్వి నిజంగా అంత పొగరుగా మాట్లాడుతుంది. అండ్ ఈరోజు కిచెన్లో జరిగిన విషయం గురించి మాట్లాడుకుందాం. కిచెన్లో పాల ప్యాకెట్ కోసం విష్ణు తీసింది, దాని ముందు చికెన్ ఇచ్చిందంట, విష్ణు తీసుకున్నారంట. అసలు దాన్ని నార్మల్గా తీసుకుని మాట్లాడాల్సిన మాటల్ని కిచెన్లో బీభత్సంగా అంత అరిచి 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 మాట్లాడింది. అసలు విష్ణు ఏంటి, తన వాయిస్ ఏమవుతుంది, తన డిఫెన్స్ స్కిల్స్ ఏమవుతున్నాయో అర్థం కావట్లేదు. అంత క్యారెక్టర్మైజ్ చేసినా కూడా తన సోనియాతో అంత డిఫెన్స్ చేసుకోలేకపోతుంది, ఎందుకు అంటారో అదే అర్థం కావట్లేదు. అండ్ యశ్వి అయితే పొగ్గర పొగరుగా మాట్లాడుతుంది, నిజంగా అది చాలా దారుణంగా జరుగుతోంది. ఈ యష్మి, ప్రేరణ అండ్ నిఖిల్ నిఖిల్ ఇంకా లేదు, ఇంకా ర్యాలింగ్ మామలాగా ఉంటున్నాడు అనమాట. సో విష్ణుప్రియ యష్మికి లైక్ ఇంకొక పాయింట్ వచ్చేస్తే యష్మికి చాలా పొగరు అనిపించింది కదా, పొగ చాలా పొగరుగా. మీరు ఎపిసోడ్ చూస్తే మీకు అర్థమైపోతుంది నేను ఎందుకు ఇంత స్ట్రెస్ చేసే మాట అంటున్నాను అనేది. సో ఫస్ట్ టాస్క్ వచ్చేసి మనకి డే ట్వెల్వ్లో ఫస్ట్ టాస్క్ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ టాస్క్ అనమాట. దీంట్లో విష్ణు, సోనియా అండ్ మనీ పేర్లు వచ్చాయి. సో ఇంకా సోనియా ఫిఫ్టీన్ సెకండ్స్లో దూకాలంటే వీళ్ళు రెడీగా ఉన్నారు, ఎవరి పేర్లు వస్తాను అందరూ రెడీగా ఉన్నారు స్విమ్మింగ్ పూల్లో దూకడానికి. ఫిఫ్టీన్ సెకండ్స్ రెడీగా ఉండేసరికి ఏమైందంటే పృథ్వీ అందరిని ఆపేస్తున్నాడు.
అలా ఎలా ఆపుతావు పృథ్వీ? అసలు నాకు అర్థం కాక అడుగుతాను. నువ్వు ప్రతిదీ స్ట్రాటజీ అనుకుని ఫౌల్ గేమ్ ఆడుతున్నావు. నువ్వు నువ్వు గేమ్ ఆడకపోగా నువ్వు చెడగొడుతున్నావు గేమ్ని. అలా చెడగొట్టే గేములు కాదు నువ్వు అనేది, అస్తమానికి అది పనిచేయదు. స్ట్రాటజీ అంటే నీ బ్రెయిన్తో యూస్ చేయాలి. బ్రెయిన్తో అంటే వాళ్ళు ఎలా నువ్వు చేయాలి. ప్రతి ఫిజికల్ టాస్క్లో కూడా బ్రెయిన్ ఉపయోగిస్తానంటే అస్తమానికి అవ్వదు కదా. వాళ్ళు రన్ చేస్తున్నారు, నీ కాలు నీ చేయో తగిలి పడితే. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ సోనియా పడిపోయింది, మీరు చూసారా వీడియోలో? ప్రోమోలో పడింది సోనియా, పడింది కదా. It maybe for suppose like Vishnupriya హ్యా కాలు కానీ చెయ్యి కానీ తగులుంటే విష్ణుప్రియకి నరకం చూపించేది సోనియా. ఇంకా మూడు నాలుగు వీకులు దరిద్రంగా ఉంటే కనుక దరిద్రం కొద్దీ ఇంకా రామినేషన్లు వేస్తూనే ఉంటుంది ఆ పిల్ల. లక్కీగా ఎవరి కాలు తగలేదు, ఎవరు చెయ్య తగలలేదు, ఆమెకి ఆమె పడింది. చెప్ పని ఎలా ఉంటుందంటే మనము మాటలో ఉండే పవర్ చేతల్లో ఉంటుందంట, అలాగ ఉన్నదనమాట సోనీ పద్ధతి. నిజంగా నాకైతే దేవుడు ఉంటాడు, ఏదో ఒక రోజు చూపిస్తాడు. ఒక అమ్మాయిని క్యారెక్టర్ మీద అసిస్టెంట్ చేస్తే ఈ రోజు కాదు ఏ రోజైనా చూపిస్తాడు. నాకైతే ఈరోజు కర్మ is back అనిపించింది సోనియాని చూడగానే. నిజంగా karma is back, hit back అనమాట, గట్టి కొడుతుంది కర్మ అనేది. సో సో ఇదంతా జరిగింది కదా. మన సోనియా గారు పడిపోగానే మన హౌస్ మేట్స్ అందరూ ఆగిపోయారు, ఎత్తుకుని తీసుకెళ్ళి అప్పుడు బెడ్ మీద పెట్టారు. ఎందుకంత డ్రామా? గేమ్లో ఇంతకు మించి జరిగినవి ఉన్నాయి. బొబ్బర్లు ఎక్కిపోయి, తొక్కలు ఊడిపోయి, రక్తాలు గారి, చెయ్యి విరిగిపోయి ఏంటి జరిగింది అనుకుంటున్నారు? ఇంకా మీకు ఏం జరగలే, ఎందుకు ఈ మాత్రం దానికి ఓవర్ యాక్షన్ చేస్తున్నారో అర్థం కావట్లే. ఆ నిఖిల్ లోపలికి వచ్చి, అమ్మాయి మనం అందరం ఆర్టిస్టులు రా, ఇంత దెబ్బ తగిలితే మనకి బయట ఆఫర్స్ అంటే మీరందరూ ఆర్టిస్టులనే తీసుకొచ్చారు బిగ్ బాస్కి. రోడ్డు పోయిన వాళ్ళు ఎంతమంది ట్రై చేసినా తీసుకురావట్లేదే బిగ్ బాస్. తెలుగు వాళ్ళని తీసుకోవట్లే, ఆ కన్నడ వాళ్ళని తీసుకొస్తారు. వాళ్ళకి తెలుగు రాదు, హిందీ రాదు, కన్నడ సరిగ్గా కూడా రాదు. నిజంగా అలాగే ఉంది పరిస్థితి. నిఖిల్ అంటాడు, డబ్బాలు దొరికితే ఎలా రా బాబు, మనం ఆర్టిస్టులో జాగ్రత్త. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఖిల్ నీకు ఆడాలని ఉందా లేదా? నువ్వు మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ అనుకుంటా ఎలిమినేషన్ అయితే నీకు నువ్వే, ఎవరు అవసరం లేదు, ఎవరు హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, నీకు నువ్వే మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ అనుకుంటా. నిఖిల్ గురించి నేను వన్ మినిట్ మాట్లాడాలనుకుంటున్నాను. అసలు నిఖిల్ గేమ్ ఏంటో అర్థం కావట్లే. ఆ అబ్బాయి కిర్రాక్ బాయ్స్ కిర్రాక్ గర్ల్స్ ఉంది కదా గేమ్, ట్వంటీ ల్యాక్స్ గేమ్ అంట అది. దానికి తను చాలా తను చాలా చాలా అంటే చాలా ఎఫర్ట్స్ పెట్టి ఆడాడు. ఆ కామెడీ టైమింగ్స్ కానీ, లైక్ ఆ గేమ్స్ కానీ, చాలా ఫైట్స్ కానీ, ఆర్గ్యుమెంట్స్ కానీ చాలా బాగా చేశాడు. అది ఎవరు ప్రేరణనే అంది. ఆ అబ్బాయి అక్కడ అంత బాగా ఆడాడు, మరి ఇక్కడ ఎందుకు ఆడట్లేదు? ఇది ఫేకా అది ఫేకా?
ఎందుకు అలా ఉంటున్నాడు అని చెప్పి. నువ్వు అందరి దగ్గర మంచి అనిపించుకోవాలని ట్రై చేస్తున్నావు నిఖిల్, అండ్ అది కరెక్ట్ కాదు. గేమ్ చాలా చాలా స్ట్రాంగ్గా ఆడాలి. నాకు తెలిసి నువ్వే స్ట్రాంగ్ అని అనుకున్నాం మేము స్టార్టింగ్. అసలు నీ అంత సెన్సిటివ్ పర్సన్ ఎవరు ఉంటారని మాకు మణికంఠ కన్నా సెన్సిటివ్గా తయారయ్యావు నువ్వు. మరి మణికంఠ మణికంఠ మోటివేషన్ ఇస్తే తీసుకునే సిచ్యువేషన్లో ఉన్నావు నువ్వు. ఆ గేమ్ ఆడడం ఏంటో, ఆ పద్ధతి ఏమిటో అస్సలు అర్థం కావట్లేదు. అండ్ నిఖిల్ ఇంకొక విషయము, అండ్ దెబ్బలు తగిలితే దెబ్బలు తగిలితే ఆఫర్స్ రావు మనకి. ఆ అమ్మాయికి ఇప్పుడు మొహం పగిలిపోతే దెబ్బ తగిలితే తగిలితే తగులుతుంది, ప్రతిదానికి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు కదా బిగ్ బాస్లో. మరి బిగ్ బాస్ ఇస్తున్నారు. ఒక్కొక్క ఒక్కొక్క సీజన్లో అయితే హాట్ వాటర్లో పెట్టేసి మన పింకీ ట్రీట్మెంట్ చేసి గుర్తుందా మీకు? రామచంద్రకి, సింగర్ రామచంద్ర, ఆమెకి ఆయనకి ఎలా తొక్కులు ఊడిపోయాయి, ఒక్కొక్క దానికి చెయ్యి హ్యాండిల్ విరిగిపోయింది. ఒక ఎవరికి మన కీర్తికి అయితే, కీర్తికి అమ్మాయి కీర్తి ఉంది కదా, అమ్మాయికి అయితే ఫింగర్ ఫ్రాక్చర్ అయిపోయింది. ఏంటి ఇంకా అంతవరకు రానే రాలేదే, ఏదో పడింది బోర్లా అంతేగా, దెబ్బ కూడా తగలలే. ఆ అమ్మాయికి అంతా సింపతి చూపించేసి గోల గోల చేసేస్తున్నారు. ఆ సోనియాని పక్కన పెడితే నిఖిల్ గేమ్ తెలుస్తుందేమో అనుకుంటా ఆ అమ్మాయిని దగ్గర అసలు ఈ ఈయన వదిలినా ఆవిడ వదులుతలే. ఏమిటో నిఖిల్ గేమ్ని చెడగొట్టేది సోనియానే, నిజంగా సోనియానే. సరే, మనం ఎంతసేపు మాట్లాడుకున్నా నిఖిల్ అండ్ సోనియా టాపిక్ అయితే ఎప్పటికీ తెగ తెగేది కాదు. కానీ మనం నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోతాము. ఈ థ్రెడ్ గేమ్లో ఏమంటే ముగ్గురు పృథ్వీ, నిఖిల్, నాబెల్ గురించి నాబెల్ ముగ్గురు ఆడారు. ఫస్ట్ నాబెల్ అవుట్ అయిపోయాడు. తర్వాత పృథ్వీ వరస్ట్ అంటే వరస్ట్ గేమ్ పృథ్వీ. అసలు అబ్బాయి ఓడిపోతానని అర్థమయ్యేసరికి బాల్స్ అన్ని తన్నేస్తున్నాడు. అంటే ఈ అబ్బాయి ఎలా మెంటాలిటీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది అంటే ఫస్ట్ బ్రిక్ బ్రిక్స్ గేమ్ నుంచి కూడా నేను గెలవకపోతే ఇంకెవరు గెలవకూడదు, నాకు దక్కంది ఇంకెవరికి దక్కకూడదు అని ఒక మెంటాలిటీ మెంటల్గా ఉందేమో అబ్బాయికి. ముందు ఇప్పుడు నువ్వు గేమ్ ఆడి ఓడిపో కానీ చెడగొట్టడం ఏంటి? అసలు ఎంత వరస్ట్ అంటే గేమ్ బాల్స్ తన్నేస్తున్నాడు అనమాట అలా. అది చాలా వరస్ట్ గేమ్, ఫౌల్ గేమ్ నిజంగా, అది కంప్లీట్లీ ఫౌల్ గేమ్. ఇది సెకండ్ టైం, సెకండ్ టాస్క్లో మళ్ళీ ఫౌల్ గేమ్, సారీ థర్డ్ టాస్క్లో మళ్ళీ ఫౌల్ గేమ్. ఫస్ట్ బ్రిక్స్ గేమ్లో ఫౌల్ గేమ్, సెకండ్ స్విమ్మింగ్ పూల్లోనే అలాగే గేట్ దగ్గర ఆపేయడం, థర్డ్ థ్రెడ్ గేమ్లో ఫౌల్ గేమ్ బీభత్సంగాను పృథ్వీ. కాకపోతే ఇక్కడ ఒక మ్యాటర్ చెప్పుకోవాలి, ప్లస్ పాయింట్ కూడా ఉంది యాక్చువల్గా చెప్పాలంటే. పృథ్వీ ఆడుతున్నాడు, బ్యాడ్ ఆర్ గుడ్ ఫుటేజ్లో కనిపిస్తున్నాడు, జనాలకి కనిపిస్తున్నాడు, ఇది పాయింట్. ఓకే, మన ఆదిత్య గారి లాగా లైక్ రిమైనింగ్ ఉన్నారు కదా వాళ్ళలాగా అయితే కాదు. నెక్స్ట్ నిఖిల్ విన్ అయ్యాడు ఇందులో. బాల్ గేమ్ అనమాట ఇది, యాక్చువల్లీ థ్రెడ్ గేమ్ కాదు, బాల్ గేమ్. థ్రెడ్ పట్టుకొని బాల్స్ వేయాలి, ఒకరు ఒకరు లాక్కొని.
నెక్స్ట్ టాస్క్ త్రీ వచ్చేస్తే స్పెల్ బి స్పెల్లింగ్స్. ఇది మాత్రం పిచ్చ కామెడీ అనమాట. దీనికి సీత, మణి, యష్మి అనమాట. మన యష్మి గారు అరిచి అంత పవర్ గేమ్లో పడిన అయ్యో క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్, క్యూట్ క్యూట్గా ప్రిన్సెస్ లాగా చూపుదాం. మాకేం ప్రిన్సెస్లా అనిపించవమ్మా, ఆ పోయినాయి ఆ క్యూట్నెస్లు అవి ఏవి సీరియల్స్ వరకే. రియాలిటీ గేమ్లో మాకు అవన్నీ పట్టవు. నీ ఫ్యాన్ పేజ్లో ఎడిటింగ్ చేసుకోవడానికి ఆ క్యూట్నెస్ తప్ప గేమ్లో మాకు పనిచేయవు. యాజ్ ఆడియన్గా చెప్తున్నా. గవర్నమెంట్ స్పెల్లింగ్ రాదు. ఇంకోటి ఏంటిది గవర్నమెంట్ స్పెల్లింగును ఇంకా రెండు మూడు స్పెల్లింగ్స్ రాయలేస్తాను. ఒర్రే నాకు పరువు పోయింది, నాకు సిగ్గేసేస్తుంది. నిజంగా సిగ్గే వెయ్యాలి, అంత ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు కదా. నిజంగా మణికంఠ అండ్ లైక్ సీత సీత వీళ్ళిద్దరు బాగా ఆడారు. Biscuits, permission, government, bitter gourd bitter gourd కూడా రాంగ్ రాసావు నువ్వు. ఇవన్నీ రాంగే రాసావు. అంటే అరవడానికే నువ్వు కెపా క్యాపబిలిటీ ఉంటుంది అనమాట, మన గేమ్లో ఉండదు అనమాట. పెరుగుట విరుగుడు కొడుకే అని ఒక సామెత ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో టూ గేమ్స్ టూ వీక్స్ నువ్వు సేవ్ అయ్యావు సంథింగ్ ఇమ్యూనిటీతో, అది ఎక్కువ కాలం కాదు, నెక్స్ట్ నెక్స్ట్ వీక్ ఉంటుంది నీకు, మామూలుగా ఉండదు. ఏం నామినేషన్లు బేవచ్చంగా పడతాయి నీకు. నెక్స్ట్ అబ్బా అసలు మ్యాటర్ చెప్తా చూడండి. టూ ఏఎంకి మిడిల్ అందరూ పడుకున్నారు, టాస్క్లు ఆడేసి పడుకున్నారు అందరు చక్కగాన. మన మధ్యరాత్రిలో ఏం చేశాడంటే మన మణికంఠ దోశలు వేసుకుని తిన్నాడు. యాక్చువల్గా వాళ్ళకి ట్రికే లైక్ రేషన్ లేదు కదా, వాళ్ళకి బాయిల్డ్ అండ్ రాగి జావ ఇచ్చారు కదా, అవన్నీ కూడా తినలేక ఏమంటాడు రైస్కి దోశలు వేసుకుని అర్ధరాత్రి కూర్చుని తిన్నాడు అనమాట. అది నిజంగా అది రాంగే ఉండొచ్చు, ఫ్రూట్స్ తినే రోజులు ఉండొచ్చు హ్యాపీగాన, కానీ మనోడు ఉండలేక తిన్నాడు. అది బ్రేక్ చేసినట్టు రూల్ కదా. సో అందుకని చెప్పేసి బిగ్ బాస్ ఏం చేస్తాడు, రెండు గంటలకు అందరినీ మంచి నిద్రలో ఉన్నప్పుడు లేపి సోఫాలో కూర్చోబెట్టాడు. దాన్నమ్మ కూర్చోండి, మీకు చెప్పిన పని లైట్స్ ఆన్ చేసాడు. అందరూ నిద్రమత్తులో లేచి అనుకుని వచ్చి సోఫాలో కూర్చున్నారు. అందరికి వార్నింగ్ ఇచ్చాడు, బాబు నేను ఇచ్చిన ఫుడ్ గురించి అనమాట. ఏమిచ్చాడు, నేను ఇచ్చిన గేమే ఫుడ్ మీద ఇచ్చాను మీకు, రూల్స్ బ్రేక్ చేసేస్తున్నారు, మీ క్లయింట్స్ మీరు అదుపులో పెట్టుకోలేకపోతున్నారు అని చెప్పి నిఖిల్కి, నిఖిల్ క్లైమ్లోనే కదా క్లైమ్లోనే కదా జరిగింది మనీ ఉండేది, సో అలా చేశారు. పేరు చెప్పలేదు. ఓకే, అయితే ఇక్కడ రేషన్ లాస్ మొత్తం వాళ్ళకి ఇచ్చిన రేషన్ కూడా తీసేసుకున్నాడు, వెజ్జెస్ అండ్ రాగి కూడా లేదు ఇక్కడ నుంచి. ఓకే, మధ్యలో అది జరిగిందనమాట. అది మనకి దీంట్లో తీసినట్టున్నాడు మేబీ, అందులో లేదు. ఇది నేను వేరే ఎపిసోడ్లో చూసాను, ఇది అదే రెగ్యులర్ ఎపిసోడ్లో చూసాను, వన్ అవర్ ఎపిసోడ్లో. మంచిగా అయింది. అద్దానికి అతుకుపోయి పెట్టవా నాకు ఫుడ్, అరే బాబు ఆగరా, ఏదో ఒకటి ఉందిగా తినడానికి, నీ స్టామినాని నీ క్యాపబిలిటీని చెక్ చేస్తున్నాడు, నీ సంకల్పం ఎలా ఉంది, నీ ఫుడ్లో ఎంత కంట్రోల్ ఉంటావని చెప్పి చెక్ చేస్తున్నాడు బిగ్ బాస్. నువ్వు అందులో ఫెయిల్ అయిపోతే ఇంకేంద్రా బాబు, నువ్వు నువ్వు నీ గేమ్ చంపుతున్నావు నిజంగా. బాధ్యతలు ఇవ్వద్దా, ఏమి ఇవ్వాలరా నీకు నేను ఇంకా, బిగ్ బాస్ అనుకుంటాడు నేను ఇంక నేను ఏమి ఇవ్వాలరా నీకు, బాధ్యతలు ఇవ్వద్దు, గేములు ఇవ్వద్దు, టాస్క్లు ఇవ్వద్దు. కానీ ఒకటి అంటాడు చూడు, అది నచ్చింది నాకు, దొంగతనం చేద్దాం, అఫ్కోర్స్ కాపాడుకోండి అని హింట్ ఇచ్చినప్పుడు అక్కడ దొంగతనం జరుగుతాయి జాగ్రత్తగా ఉండండి అని చెప్పినట్టే కదా బిగ్ బాస్. ఆ అబ్బాయి అది క్యాచ్ చేశాడు లక్కీగా. ఈ నిఖిల్ బాబు మన రేలంగి మావ కదా, వద్దురా రే వద్దురా మంచిది కాదురా. ఏడ్రా బాబు మంచిది కాదు, గేమ్ ఆడంటరా బాబు, ఒక్కడి గేమ్ ఆడేవాళ్ళు లేడు, సొల్లు కబుర్లు చెప్పుకొని ఆయిల్ పెట్టుకొని కాళ్ళు పట్టుకుని కూర్చుంటున్నారు తప్ప. మార్నింగ్ మళ్ళీ పాట వేసి లేపారు, ఫుల్ కిక్కు అనే సాంగ్ వేసి లేపారు, ఏదో ఆ పాట వేసి లేచారు మొత్తానికి. అండ్ పల్పీ ఆరెంజ్ టాస్క్ పెట్టారు. పల్పీ ఆరెంజ్ టాస్క్లో మన అత్యం గారు ఏం చేశారంటే, ఆయనకి తెలియలేదు లైక్ ఎలా చేయాలి ఏంటి అనేది, అంటే ఫుల్ బాటిల్ ఖాళీ చేసేలేమో అని మొత్తం గ్లాసులు వేసి అది కొంచెం కొంచెం వేస్తుంటే సరిపోయేది, ఒక డ్రాప్ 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 అని మొత్తానికి చేస్తే ఎవరు గెలిచారంటే నిక్కీ నిఖిల్ అండ్ అభి గెలిచారు మొత్తానికి. సెవెన్ వాళ్ళిద్దరికీ కూడా అమౌంట్ ఇచ్చారనమాట, లైక్ అమౌంట్ కాదు సారీ, నిఖిల్ అండ్ అభి గెలిచారు. తర్వాత వ్యాక్స్ వ్యాక్స్ టాస్క్, ఇక్కడ ఇక్కడ నాబిల్ గెలిచాడు. ఎలా గెలిచాడు అంటే తను అస్సలు ఆలోచించలేదు, నేను కొట్టాలి అని చెప్పేసి మొత్తం తన చెస్ట్ మీద కాలు మీద మొత్తం అంతా వ్యాక్స్ చేసేసుకున్నాడు నాబిల్. చాలా బాగా బాగా ఆడాడు అండ్ పెయిన్ కోసం ఆలోచించుకుంటే చాలా చక్కగా ఆడాడు, ఎర్రగా అయిపోయింది పాపం. చాలా బాధ అనిపించింది, చాలా పెయిన్ఫుల్ టాస్క్ అది యాక్చువల్లీ, మనకే అనిపిస్తుంది కదా వ్యాక్స్ చేసుకునేటప్పుడు. సో నాబిల్ అనేది గెలిచాడు అందులో, నిజంగానే చాలా బాగా అనిపించింది. గేమ్ ఆడుతున్నాడు ఈ మధ్య నాబిల్ అనేది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి సాక్స్ గేమ్. అందులో సాక్సెస్ గేమ్లో నేబల్, నిఖిల్, విష్ణు, పృథ్వీ, మణి వీళ్ళు పార్టిసిపేట్ చేశారు. ఈ గేమ్లో first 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 out అయింది ఎవరంటే మన్ ఫస్ట్ ఫస్ట్ మనీ మనీ అయ్యాడు. అందులో కూడా అసలు ప్రేరణ అరుస్తోంది అరుస్తోంది అరుస్తోంది, ఆ టీవీ సౌండ్ పెట్టలేక సత్యం, అసలు అంత గట్టిగా అరుస్తోందో. నేను చెప్పింది విను, నువ్వు చెప్పిందే విను, ఏంటి వినది, ఎందుకు అరుపులు.
అండ్ that ఆ బిగ్ బాస్ వెనకాల సాంగ్ ఒకటి ఏడ్చి వచ్చాడు. అబ్బా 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 సాంగ్స్కి వీటికి పాపం అరవలేక వాళ్ళకి వినబడక నానా టార్చర్. తర్వాత ఎవరికి వాళ్ళు డిఫెన్స్ చేసుకుని నేను కాదు నేను కాదు అని నేను వెళ్ళను అని విష్ణు, లేదు నేను పడిపోయింది విష్ణు యాక్చువల్లీ. మరి అది తొ అవి తొక్కుతున్నాడు, తను ఎలా లేస్తుంది, పడిపోతుంది కదా, తను ఇలా తోస్తే పుష్ పుష్ అని ఫస్ట్ అనేసింది, తను పుష్ చేయలేమో అని పుష్ చేసింది విష్ణు. ఇప్పుడు ఏమైంది, నువ్వు పుష్ చేయమన్నా నేను చేశానని చెప్తుంది. యాక్చువల్లీ అదే మాకు వినిపించింది, you push it you push it no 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 అని చెప్పేసాను. అంటే నువ్వు పుష్ చేసావు, నువ్వు నువ్వు వల్ల పుష్ చేయకూడదు అని చెప్పి పుష్ చేయకూడదు అని చెప్పిందట, ఆమెకు పుష్ చేయాలని అంటున్నాడు అంతే ఇంకా. సో ఇంకా లాస్ట్ ల్యాబ్లు కూడా చాలా సీరియస్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయాడు. నేను సంచాలకుని అవుతాను కదా అప్పుడు చెప్తాను అన్నట్టుగా <laughs> కొంచెం బాధపడుతూ వెళ్ళిపోయాడు అనమాట. ఓకే, అండ్ ఇందులో ఇందులో సాక్స్ గేమ్లో గెలిచింది ఎవరు అంటే లైక్ నిఖిల్ అండ్ అభి గెలిచారు. టై అయింది అనమాట, యాక్చువల్లీ టై అయింది. టై అయితే ఫిఫ్టీకే ఫిఫ్టీకే క్యాష్ ఇచ్చారు. సో ఆఖరికి మొత్తం కెరటం టీము టీ కెరటం టీము సెవెంటీ ఫైవ్ కే సంపాదించుకుంది. అండ్ అభి టీము మొత్తం వాళ్ళు సంపాదించుకున్నారు బాగానే, వన్ ల్యాక్ పైన సంపాదించుకున్నారు, వాళ్ళు టాస్క్లు బాగా గెలిచారు కదా. సో ఇదండి ఈ గేమ్ తాలూకా ఈరోజు పాయింట్స్. అంతేనండి వీడియో అనేది. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అండ్ ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching my lovely subscribers. Waiting for your comments, whatever good or bad. Okay, let's meet again. Bye.